TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్. ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. చోరీకి పాల్పడ్డ కౌశిక్, రవితేజలను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిందితుల నుండి 9 లక్షల విలువైన 12 తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం, ఒక సుత్తే స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు. హస్మత్పేట్కు చెందిన కౌశిక్, ఎల్బీ నగర్కు చెందిన రవితేజాలు 9వ తరగతి వరకు కలిసి చదువుకున్నట్లు పోలీసులు తెలిపారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడంతో చదువు మానేసి ఒకరు బట్టల షాపులో సేల్స్మెన్గా, మరొకరు స్వీపర్గా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల 27న కౌశిక్, రవితేజాలు ఓ ఫంక్షన్ హాల్లో క్యాటరింగ్ పనికి వెళ్లినట్లు పోలీసులు వెల్లడించారు. పని ముగించుకొని మద్యం సేవించి దొంగతనం చేయాలని నిర్ణయించుకుని ద్విచక్ర వాహనంపై తిరుగుతూ తాళం వేసిన ఇళ్లను గుర్తించి లక్ష్మీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగలకొట్టి అల్మార్లో ఉన్న విలువైన బంగారు ఆభరణాలు అపహరించుకొని పారిపోయినట్లు తెలిపారు. దాదాపు 100 సీసీ కెమెరాలు పరిశీలించి నిందితుల ఆచూకీ కనుగొని కానాజీగూడలో వారిని పట్టుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు పేర్కొన్నారు.
తేదీ 27, 28 మధ్యరాత్రి రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి 28 తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ చేయగా, మేము సేమ్ అదే రోజు కేసు రిజిస్టర్ చేసి under section crime number 323/25 under section 321(4) and 305 BNS కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత నిన్న అనగా తేదీ 30వ తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఇంకా వివరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైలారం కౌశిక్ అలియాస్ బబ్లు సన్ ఆఫ్ ప్రవీణ్, 19 ఇయర్స్. ఈయన వచ్చేసి స్వీపర్గా పనిచేస్తాడు. తర్వాత A2 వచ్చేసి రవితేజ సన్ ఆఫ్ శ్రీనివాస్, ఏజ్ 20 ఇయర్స్. ఈయన సేల్స్ మ్యాన్గా పనిచేస్తాడు హైదరాబాద్ సిటీలో. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్, వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు. రీసెంట్గా అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఈయన A2 ఇక్కడ నుంచి అల్వాల్ ఏరియా నుంచి ఎల్బీనగర్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే రీసెంట్ మొన్న 27th నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి, దీంట్లో ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పుకోవడం, ఇద్దరు కలిసి పని చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జన్వి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు, ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసి అంటే అదే విషయం తన ఫ్రెండ్ కూడా చెప్పేసి ఆయన ఆ జన్వి ఫంక్షన్ హాల్కు ఇద్దరు కలిసి వెళ్ళేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతో వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో గడిపి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటార్ A1 ఎవరైతే ఉందో కౌశిక్ సంబంధించిన సైకిల్ మోటార్ మీద వస్తూ ఉండగా వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పే ఉద్దేశంలో ఇద్దరు కలిసి తను ప్లాన్ వేసుకుని ఎవరైతే ఇల్లు తాళాలు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ళ కొరకు వెతుకుతూ వస్తుండగా ఐజీ స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న ఈ గదిలోకి వెళ్ళిపోయి చూస్తే ఈ కంప్లైంట్ వాళ్ళ ఇల్లు తాళం వేసి ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళ కూడా ఆల్రెడీ ఉన్న సుత్తెలు తీసుకుని వచ్చేసి ఆ సుత్తెతో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో ఆ బీరువా ఐరన్ అల్మారా, అది ఐరన్ అల్మారా బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ అల్మారాలో ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో నుంచి బంగారం పెంచుకొని పోవడం జరిగింది. దీంట్లో పోలీసు దర్యాప్తులో తెలిసిందంటే ఈ విషయం తెలియగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు టీములు ఫామ్ చేయడం జరిగింది. సిసిఎస్ సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ వీళ్ళు కలిసి మొత్తం 4 టీంలు తయారు చేయడం జరిగింది. దీంట్లో మన డీసీపీ గారు కోటిరెడ్డి సార్, సిపి గారి ఆదేశాల మేరకు టీం ఫామ్ చేయడం, దాంట్లో నా ఆధ్వర్యంలో మళ్ళీ అల్వాలు ఎస్హెచ్ఓ గారు రావుదేవ్ గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దాలినాయుడు గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం కలిసేసి ఎఫర్ట్స్ పెట్టడం అంటే దాదాపు 100 కెమెరాలు 2 రోజుల వరకు ఇదే పనిలో ఉండేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబరు ట్రేస్ చేయడం జరిగింది. దాన్ని తీసుకుని వచ్చేసి వెతుకుతుండగా ఆ వెహికల్ కొరకు వెతుకుతుండగా నిన్న 30 తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది. వెహికల్ దొరికిన వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఆ వెహికల్లో వాళ్ళను పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకుపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది. ఎందుకు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ 2 రోజుల తర్వాత ఇంకెవరు అడగలే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కొరకు అమ్ముకోవడానికి వెళ్తుండగా ఈ బంగారం మరియు దాంతోపాటు సైకిల్ మోటార్ దొంగలను ఇద్దరు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. దీంట్లో టెక్నాలజీ పెరిగింది. ఏదైతే ఇంటాక్ట్ ఏదైతే పోతుందో అదే మనకు చెప్తుంది. ఇప్పుడు ఆమె ఏమంది ఇట్లా అంటే ఆమె చెప్తుంది జరిగింది, ఈ ఇప్పుడు దొరికిన గోల్డ్ మీదేనా కాదని చెప్పి అడిగితే ఇది మాదే సార్. మరి ఎట్లా చెప్పావేంటి అంటే ఎట్లా చెప్తే దొరికింది మాకు ఇస్తారేమో అనే ఉద్దేశంలో అట్లా చెప్పారు. కానీ చెప్పడం ఎక్కడ చెప్పారు
అంతేగాని వీళ్ళు అమ్మింది అమ్ముకున్నది అట్లాంటిది వీళ్ళు అమ్మ కూడా అమ్మలేదు.
ఏం లేదు. ఏం అనలేదు. ఇప్పుడు ఇంటాక్ట్ వాళ్ళ ఏదైతే ఇంట్లో వచ్చి దొంగతనం జరిగిందో ఆ మొత్తం గోల్డ్ దొరికింది. తులాస్ గోల్డ్ మరియు దొంగతనానికి ఉపయోగించిన టెండర్ ప్లస్ బైక్, రెండు సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇందులో నేరస్తుల గురించి చేస్తే A2 ఎవరైతే ఉన్నారో ఈయన తేజ, రవితేజ, ఇంతకుముందు మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో గాంజా కన్జ్యూమర్ కేసు కింద ఆయన పైన ఒక కేసు నమోదైంది. మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా వాళ్ళ ఇంటి పాత నేరస్తులు ఏమైనా నేరాలు ఏమైనా ఉన్నాయా లేదా అది కనుక్కొని తెలుసుకుంటాం. దీని కొరకు సారు ఈ టీంని కష్టపడి 3 రోజుల్లోనే ట్రేస్ చేసినందుకు వీళ్ళందరికీ, ఈ టీం పనిచేసిన, దీంట్లో పనిచేసిన అందరూ సిసిఎస్ టీం నారాయణ అండ్ అతని టీంకి మరియు తిమ్మప్ప వాళ్ళ టీంకి సార్ కంగ్రాట్స్ చేస్తారు. ఇది దానికి రివార్డ్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you. ఈ సందర్భంలో పురస్కరించుకొని నేను పబ్లిక్ అంటే సొసైటీకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంత ఇంటాక్ట్ అమౌంట్ ఏదైతే గోల్డ్ ఏదైతే పోయిందో అది ఇమ్మీడియట్గా దొరికింది. దొరకడానికి కారణం మనకు సీసీ కెమెరాలే. అందుకని అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ప్రతి వాళ్ళు చాలా తక్కువ ధరలో అయిపోతాయి. ఇండివిజువల్గా మీ ఇంటికి మీరు సీసీ కెమెరా పెట్టేసుకుంటే ఎంత పోయినా కానీ మళ్ళీ ఇమ్మీడియట్గా పట్టుకోవడానికి జరుగుతుంది. అదే కాకుండా ఈ షాప్లలో కూడా కొన్ని కెమెరాలు పెట్టుకుంటుంది, కానీ వాళ్ళ షాప్ వరకే ఉంటుంది. వాళ్ళు ఏరియాకు బయటకు పబ్లిక్ యాక్సెస్ ఉండే డైరెక్షన్లో కూడా పెట్టుకుంటే ఇటువంటి కేసులు జరిగినప్పుడు మాకు సహకరిస్తారు. కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే మీరు కెమెరాలు పెట్టుకోవడానికి పెట్టుకోగలరని చెప్పేసి.